మనము తానం వేసే గుండములు నరమానవులు ఎవరో ఆడోళ్ళ తానం వేసిన అంటు తోటున్నారో ముట్టు తోటున్నారో అందులో మనము తానం వేయకూడదని గుండము తాను అటువంటి మాయం వేసి దేవతలు అందమైన బలమానుడు చెట్టు పుట్టించి వాళ్ళకు పెళ్లి పేరంటం కాలే. అది అటువంటి ఒక భర్త లేని భాగ్యం ఓడిగడదామని బలమావుడు చెట్టు పుట్టించి బలమావుడు చెట్టు మీద 7 పన్ను తల అటువంటి తయారు చేసి దేవతలు వెళ్ళిపోయినరు. మళ్ళీ దేవతలు ఆడికి వచ్చినోళ్ళు కాలే. ఏడుగురు దేవగానికి అటువంటి తానం చేసిన ఆడి వాళ్ళు ఆడికి రాలేదు. అదే బలమావుడు చెట్టు మీద 7 పళ్ళు పండ్లు వండి అటువంటి 6 పండ్లు కింద రాలి చిత్పల శివల పాలైనయి. ఒక్కటే బలమావుడి పండు కొస బొమ్మల్లా ఉన్నది. ఆ చెట్టు కిందికి వచ్చి ఇద్దరు పిల్లలు ఎల్లెలకల పడుకోని మొదలు మొదలు తలాపు వేసి మీదికి చూస్తే ఒక్కటే బలమావుడి పండు కొమ్మల్ల కనబడుతున్నదమ్మా. అన్నా చెట్టు మీద పండు ఉన్నది, నువ్వు ఆ చెట్టు ఎక్కి పండు తెంపుకట్టే మనం శరీరం తిన్నావు. నా చిన్న పేగులు చిక్కుపడతాను, పెద్ద పేగులు బెంగటీలుతాను అన్నా. అన్నా పండు కనబడుతుంది, నాకు ఆకలి అవుతుంది అన్నా అని చెల్లె ఎక్కెక్కి పడి ఎడతాను. చెల్లె నువ్వు బాధపడకని మీది చూసే వరకు చెట్టు మీద పండు కనబడుతుంది పిల్లగానికి. ధను ఆ చెట్టు ఎక్కి అటువంటి పండు తెంపుతాడు. మూడే జంగల్లో పిల్లగాడు చెట్టు ఎక్కిండు. పండున్న మండకు పిల్లగాడు పోతా అంటే శంకరుడు కళ్ళ చూసిండు, వరే రరే అటువంటి వీళ్ళు అన్న చెల్లు ఆ అటువంటి ఒక పిల్లగాడు తొడగొట్టిన అన్న చెట్టు ఎక్కి పండు తెంపబోతాడు. ఆ పండు తెంపుగా చెల్ల చేతికిస్తే వీళ్ళు అన్న చెల్లు పోయి ఆలుమొగలు అయిపోతారు ఈ అడవిలా. మరి భూలోక నగరం పుట్టనున్నది పెరగనున్నది. మరి అటువంటి ఒక గాలిదేవును ఆది ఎత్తనని గాలిదేవును ఆది చేస్తున్న గాడుపు పెట్టు అంటే గాలిదేవుడు చెట్టునేని తోడు చిన్నంగా గాడు పెట్టిండు. అటువంటి అడిగాలి సుడిగాలి వచ్చి అటువంటి పండు వండి తొడవ మురిగి ఆ పండు దగ్గర వచ్చి చెల్లె పడ్డది చెట్టు కింద. ఆ చెల్లె పడ్డ తర్వాత అన్న పండు దగ్గర వచ్చి నా ఒళ్ళె పడ్డది ఎడలేని అటువంటి గాడు వస్తుంది. కింద పడితే కాలు పోతే కుంటూరు అవుతావు, చేయి పోతే తొంటూరు అవుతావు, కన్ను పోతే గుడ్డూరు అవుతావు. నువ్వు చెట్టు దిగన్న ఈ పండు వచ్చిన ఒళ్ళె పడ్డది శరీరం తిందామని వరకు నీయవద్దామని చెట్టు మీద ఉన్న పిల్లగాడు కింది చూసే వరకల్లా చెల్లె ఒళ్ళె పండు కనబడుతుంది. మూడే జంగల్ల పిల్లగాడు చెట్టు దిగినాడు. అన్నా చెట్టు అటువంటి చెట్టు వీర పండు వచ్చినా ఒళ్ళె పడ్డది శరీరం తిన్నావు అన్నా అంటే చెల్లె నువ్వు ఆడవిల్ల ఆకలి కాగవమ్మా, నేను మగోన్ని ఆకులు వలములు తినుకుంటూ ఆగుతా గాని పండు నువ్వే తిను చెల్లె అంటే ఆ అటువంటి ఆకలైన కడుపుకు అమృతం దొరికినట్టు దొరికిందా అని చెల్లె శివనీలదేవి ఆ పండు ఎప్పుడు తిన్నదో ఆ పండు తిన్న తర్వాత ఓ గడియ 2 గడియల ముక్కాన 3 గడియల తర్వాత నాలుగ తబిల్లు కోరనా, నాలుగ తబిల్లు కోరి ఎడలేని దాహం అయితా అంటే ఓ అన్నా శివసేన రాజ పండు తినువంటి ఆ పండు తిన్నందుకు నాకు అటువంటి ఒక్క ఎడలేని దూపైతాంది, నాకు ఎడలేని దాహం అయితాంది, నాకు అటువంటి ఒక్క మాట్లాడత్తలేదు అన్నా. కొంగలున్న కాడ కోరిన ఉతుక ఉంటది, కప్పలున్న కాడ కలిగిన ఉతుక ఉంటది, తుమ్మలున్న కాడ అటువంటి చెరువు కుంటలు ఉంటాయి, చింతలున్న కాడ ఊరు ఉంటది అన్న.
నీళ్ళ జాడల్లో పోయి కోరు నీళ్లు పట్టుకత్త నేను బతుకుతా లేకపోతే చచ్చిపోతానే అన్ను అని శివనీల చెప్పుకుంటే కన్నీళ్ళు తీస్తా అంటే ఆ పిల్లగాడు శివసేన రాజు అన్నాడు, చెల్లే నువ్వు పండు తిన్నందుకు దూపైతుంది అంటాను, చెల్లె ఇదే చెట్టు కింద కూర్చో, నేను నీళ్ళ జాడల్లో పోయి నీళ్లు పట్టుకొస్తానని పిల్లగాడు ఏకుటాకు తెంపుకోని ఎటువంటి ధనాతను ఒక ఎవడు రెండు ఎవడు రెండు రెండు నాలుగు బారా పెరడు ఎవడు దూరం పోతున్నాడు. నీళ్ల జాడల్లో పిల్లగాడు పోతా అంటే పిల్లగాడు పోయే వల్ల ఊరికి అటువంటి అడవికి పనబడి బాధలు పోతా అంటే ఆ ఒక అందమైన అటువంటి తుంగ గిరియాల మడుగు అంటే కాలింగాల మడుగు కనబడ్డదమ్మ. ఆ కాలింగాల మడుగు కాడికి వచ్చి కాలు చేతులు ముఖం శుద్ధి పెట్టుకొని ముంచుమూడు దోషుల నీళ్లు తాగి టేకుటాకు డొల్ల రెండు నీళ్లు ముంచుకొని మడుగులకెళ్ళి గడ్డెక్కంగా అదే అడవికి పెద్ద పులి ఏడు పొద్దులు అవుతుంది, ఏడు మాపులైతుంది, కడుపుల కన్నము లేక పెద్ద పులి గాండ్రు గాండ్రు అని గాండ్రీలుకుంటా అదే తొవ్వంట పోతుంది. పోయే పిల్లగాన్ని పిలాటవంటి పోయే పులిని పెద్ద పులిని పిల్లగాడు చూసుడు కానీ పిల్లగాన్ని పెద్ద పులి చూడపాయనమ్మ. ఆ పెద్ద పులి ఒక్కటే సూపు, ముందు సూపు, అందుకంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఓరే ఏడు చూస్తాను నీది పెద్ద పులి సూపా అంటారు. ముందు సూపు చూసుకుంటే పెద్ద పులి పోతాంటే పోయే పులిని పిల్లగాడు చూసి ఆ పెద్ద పులి నన్ను చూసినట్టే నన్ను ఎప్పుడు మింగుద్దు నన్ను చంపుతుంది కావచ్చు అని ఆ నీళ్ల డొల్ల అక్కడ వదిలిపెట్టి అచ్చిన తొవ్వ కాకి కలిసి వేరే తొవ్వలు పట్టుకొని ఉరుకుతాడు పిల్లగాడు. చెట్టు చెట్టు తిరుగుతాడు చెల్లి అంటాడు, బండ బండ తిరుగుతాడు చెల్లె అంటాడు. అటువంటి చిన్న శివసేన రాజు మరి ఎంత తిరిగినా గాని ఆ చెల్లె జాడ మాత్రం అనగానే ఏమి అటువంటి చిన్నన్న శివసేన మహారాజుకు దొరుకుతలేదు. తిరిగి తిరిగి ముక్కుల ఎంటుకలు మూదల్ల పొడుగు, సంకల్ల ఎంటుకలు శాతాల్ల పొడుగు, సవరలేని రూపులు సన్యాస రూపులు, బట్టలేని రూపులు బాధ్య రూపైంది పిల్లగానికి. చెల్లో దిక్కయిండు, అటు చెల్లో దిక్కయింది, అన్నో దిక్కయిండు. ఇక అన్న అడవిలోనే తిరుక్కుంటా పోతాండా. ఆ చిన్న శివసేన మహారాజు చెల్లె చెల్లెని తిరుగుతా అంటే చెల్లె అటువంటి పిల్లగానికి పిచ్చిలేసింది. ఆ అన్న ఓదిక్కయిండు. ఈ చెట్టు కింద కూర్చున్న చెల్లె శివనీలదేవి, నా అన్న నీళ్ల దాడల్లో వేయిండు, నేను నీళ్లు పట్టుకొని వచ్చేదాకా ఈ చెట్టు కిందకి వెళ్ళి పోకు చెల్లె అని వెళ్ళిపోయిండు. నా అన్న వారికి అత్తలేడు, ఆడళ్ళ సోపది కుంటు సోపది గుడ్డు సోపతాని నా అన్న వేయిండా అన్నా నువ్వే తోవల పోతివి, నేను అడవిలో ఒక్కదాన్ని అని ఏడుచుకుంటూ అడవిలోకి వెళ్ళి వస్తానమ్మా. ఆకలైతుందా అని పండు తిన్నందుకు కడుపు లోపల బలమైపోయి కొడుకై మొలకెత్తానమ్మా. కొడుకై మొలకెత్తి ఓ గడియల ఓకరింతలు పుట్టి 2 గడియల రేణువర్లు, 3 గడియల ముద్ద విండవై, 4 గడియల అవసంతలు వాసి, 5 గడియల అవసలు ఓషనమ్మ. 6 గడియల గర్భవతి కురుచుండలే వత్తలేదు, లేత కురుచుండ అత్తలేదు శివనీళ్లకు. ఏడుచుకుంటా వత్తదమ్మ రామ రఘురామ, చిన్నన్న శివసేన రామ రఘురామ.
అన్నా నీ తాడా దొరకదాయే రామ రఘురామ, నాయేవి రాతలమ్మ రామ రఘురామ. ఏడుచుకుంటా శివనీల దేవి అడవిలోకి వెళ్ళి వస్తా అంటే 6 2 అటువంటి ఒక 8 గడియల గర్భవతి, 8 1 గుంటె 9 గడియల గర్భవతి. ఏడ్చుకుంటే రాను రాను శివనీలదేవి వచ్చేడు తొవ్వల్లో ఒక అందమైన అడవిలోన పరిగి పొదగనబడ్డదమ్మ. పరిగి పొద కిందికి వచ్చి నడవ శాతనైతే లేదు. కడుపులో ఉన్న అటువంటి పిల్లవాడు బయటపడే సమయం అవుతుంది. పరిగి పొద కిందికి వచ్చే వరకు అటువంటి చెట్టు కింద పరిగి పొద కింద శివనీలదేవి పడుకున్నది. పడుకునేది పడుకున్న కాడ శివనీలదేవికి ఆ అటువంటి కడుపులో ఉన్న పిల్లగాడు ఎడమ ప్రాణం ఎన్నము అన్ని కుడి ప్రాణం నాకు ఇదన్ని మిన్ను కాములు కప్పి మృదుల వర్షం కురిసి ఆ అటువంటి ఓళ్ళ కూర శాంతపడ్డట్ల అటువంటి ప్రకారంగా పిల్లగాడు మాత్రం అనగనేమి గడియలోన బయట పడుతున్నాడమ్మా. అమ్మా బాలుడన్నా రామ రఘురామ. అందమైన కొడుకును కన్నది పరికిపొద కింద శివనీలదేవి అందమైన కొడుకును కన్నది. గడియ ఓ గడియ 2 గడియ ముక్కన 3 ఏళ్ళ తర్వాత తెలివికొచ్చింది. తెలివికొచ్చే వరకు మహిళ అటువంటి మహిళ లోపల ఉన్నది ఆ తల్లి. ఎర్రజీవులు పట్టి పిల్లవాడు క్యావు క్యావు అని క్యావు కూతలు ఎత్తా అంటే, అయ్యో కొడక, నాకు అటువంటి కాళ్ళకు మట్టెల్లేవు, మెడ లోపల మాంగళ్యం లేదు, చేతులకు గాజు లేదు, నొష్టికి బొట్టు లేదు, ఈ నిన్ని అటువంటి నిన్ను ఎత్తుకొని ఏ ఊరికి పోయినా ఏ పల్లెకి పోయినా మరి అటువంటి పెళ్లి పేరంటం కాలే, ఇది రంకుల గర్భం వేసుకొని కొడుకును అన్నదో అని చెప్పి లోకం అనుకుంటారు రా నానా. భగవంత నాకు ఎందుకు ఈ కొడుకు నోడిగట్టినవు తండ్రి అని కొడుకు వీనవడి ఓ అని ఉర్ర సాగుతుంటే వద్దులు గోలుతున్నాయి, మద్దులు గోలుతున్నాయి, మద్దుల మీది పక్షులు మరి గోలుతున్నాయమ్మ. అడవిలోన శివనీలదేవి ఏడితే ఊకుంచేవారు లేరు, అడవికి వెన్నెలగత్త చూసే మానవులు లేరు. ఏడ్చి ఏడ్చి శివనీలదేవి అనుకున్నది, అరే రే రే నా కొడుకు నాకే అటువంటి స్వర్వము, నా కొడుకే నాకు ముఖ్యము, తీగ కాయ బరువు కాదు, అటువంటి తల్లికి కొడుకు బరువు కాదు, నేను మాత్రం ఎవరితోటి పాపం వేయలేదు, ఎటువంటి ఒక్క నేను ఏ తప్పు వేయలేదు, ప్రతివత బిడ్డను నా మీద ఎవరు పాపం నా పాపము నాకు తెలగది అని కొడుకుని ఎత్తుకొని చెట్టు చెట్టు తిరిగి పనులు ఫలములు తిని ఆ కడుపులో పడేసుకొని సని పుల్లల్లో పాలు పడేసుకొని కొడుకు పాలిచ్చే సాది పెంచు పెద్ద ఎత్తాన్ని. మనం ఆగుతుంది కాలవాగు రోజులాగి 10, 11, 21 దినము నాడు అడవిలో నా కొడుకు పేరు పెట్టుకుంటాడు. చుట్టు శుక్రవారం సక్కడి ఎడిపోతున్నాడు. పండు తింటే పుట్టిండు నా కొడుకు. అటువంటి ఈ అడవిలోన పరిగి పొద కింద జన్మించిండు కాబట్టి ప్రాణసేన రాదని పేరు పెట్టినాది.
ఈ అడవిలోన కన్న కొడుకును సాది పెంచి పెద్ద చేస్తాను. ఇక్కడ పిల్లగాడు పెరుగుతాండు. ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నది కాని ఎండికొండ కైలాసపతి కళ్ళ చూసిండు. అరే పబకారి శివనీల అటువంటి శివసేన మహారాజులు శివనీల దేవిని పబకారి బాలవద్దిరాజు సూర్యవద్దిరాజు మరి ఇద్దరు వదిలలు పూలవతి శాబంతి దేవి లేనిపోని నిందలు పెట్టి నిందలు మీద మోపి భర్తలతోటి కొట్టి తిట్టి ఇళ్ళల్లో కొట్టి కడిగొల్ల చేతులు పెట్టిండ్రు. వాళ్ళ అహంకారం అడుగు పట్టనంటే వాళ్ళ గర్వ అటువంటి గర్వంతం గంగమ్మ కాలంటే వాళ్ళ గర్భసాన అడవిల ఫలమోడి కడతానా అని ఆగో శరొక్క బిడ్డను ఓడిగట్టిండు. అక్కడ సిలికమోయిన పట్టణములా పూలవతి గర్భసాన ఓ బిడ్డ పుట్టింది, శాబంతి దేవి గర్భసాన ఓ బిడ్డ పుట్టింది. ఇద్దరు బిడ్డల పేరు గీత అంజలి దేవి అని పేరు పెట్టినారు. అయ్యో మాకు ఒక్కల కాకుండా ఒక్కల కన్నా కొడుకు పుట్టపా ఇద్దరికి బిడ్డలే పుట్టే అని కన్నీళ్ళు తండ్రి బాధపడుతున్నారమ్మ. అందుకే అంటారు కొట్టినోళ్ళ కొట్టదు, తిట్టినోళ్ళ తిట్టదు, ఓపిక ఉన్నోళ్ళ బతుకు వరంగల్ల పట్టణం, ఓపిక లేనోళ్ళ బతుకు ఒసవయ్యల పాలు. ఆవు సల్ల కొన్నాళ్ళు అమ్మాయి కొన్నాళ్ళు, బర్రె సల్ల కొన్నాళ్ళు, భాగ్యము కొన్నాళ్ళు. ఏ ఇంటి ఆడిబిడ్డైనా అన్నదమ్ములను ఒక్క మాట అంటే పచ్చి గోడకు రౌతేసినట్టు కలుగుతుంది. తోడబుట్టిన ఆడబిడ్డలు అన్నదమ్ముల మాట అంటే కలుగుతుంది. అయ్యో భగవంతా నాకింత గత అయిపోయాన, మాకిద్దరు బిడ్డలు పుట్టిన బాధపడి సాది పెంచి పెద్ద ఎత్తి 5 ఏళ్ల పిల్లలు పెరిగినరు. ఆ బిడ్డలు కనుకనేమి 5 ఏళ్ల పిల్లలు తీసుకుపోయి ధర్మ స్కూలు బలలు అడగొడితే ఏడేడు విద్యలు వీళ్ళు నేర్చుకుంటారు. ఇక్కడ గీత అంజలి దేవి పెరుగుతున్నారు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నది. అడవిలోన చూడు శివనీలదేవి కడుపులో పుట్టినోడు పిల్లగాడు ప్రాణసేన రాజు పెరిగి పెద్ద పెరిగిండు. ఉందామంటే లేదు, తిందామంటే కంచం లేదు, పడుకుందామంటే మంచం లేదు, అన్నం రామచంద్ర బతుకు బంగారం అయిపోయి. రార కొడుకాను ఉసుక మేరవల కాడికచ్చి ఉసుకను అటువంటి నున్నవి నేర్పి కట్టెపుల్ల చేతికిచ్చి అక్షరాలు అటువంటి రాశి నేర్పిస్తున్నది. అక్షర బోధన రాశి నేర్పించి చదువు శాస్త్రం నేర్పించి అన్ని విద్యలల్లో విలువిద్దుడైతండు పిల్లగాడు. అడవిలో ప్రాణసేన రాజు 18 ఏళ్ల కొడుకు దేవి దేవి. ఆ పిల్లగాడు అటువంటి ప్రాణసేన రాజు బుద్ధి జ్ఞానం వచ్చింది. లగ్గానికి లైగతోడు పెరిగిండు, పెళ్ళిళ్ళ ప్రేమతోడు పెరిగిండు. పిల్లగాడు మనసులో అనుకుంటాడు, తెల్లారు లేస్తేనే అడవి కనబడతాను, చెట్లే చుట్టాలా బండలే బంధువులా, నన్ను కన్నోడు లేడా, నా అవ్వను కొన్నోడు లేడా, నాకు తండ్రి లేక పుట్టినా నా తల్లిని అడుగుతా అని చెప్పి పిల్లగాడు మనసులో పెట్టుకోని తల్లి వేడికి వచ్చిండు.
తల్లి వేడికి రారవచ్చనే ఆ తల్లి వేడికి రారవచ్చనే అమ్మను ఒక్కదానే ఉన్నా, నేను ఒక్కరిని కావడం ఆ సాలలేక కన్న తండ్రి సాలుల్లా కలిసినాడా, సాలేక కన్న తండ్రి ఇదలేక కన్న తండ్రి ఏదన్నా వెళ్ళిపోయే ఇదలేక కన్న తండ్రి. అవ్వా నేను పుట్టగట్టినోడు ఎవరు, నాకు పురుడు వేసినోడు ఎవరు, నువ్వు ఒక్కదానే నేను ఒక్కనే కనాల తనంటే కొడుకను, నాకు పండు తింటే పుట్టినవు కానీ నాకు లంగతనం తెలియదు దొంగతనం తెలియదు అంటే ఏమిటి అవ్వ పండు తింటే పుట్టిందని ఇవాళ నాతో నీ చెవులో పువ్వు పెడతానని ఏ చెట్టు కాసిన పండు తిన్నావో ఆ చెట్టు కాడికి తీసుకుని మళ్ళీ ఒక్క పండు తిను, ఒక్క తమ్మునన్నగాను ఒక్క చెల్లెనన్నగాను మళ్ళీ దండ ఎక్కాలి అందుకున్నాడే రాము రామా. ఎత్తి పాదం మీద వీరబెట్టి తొక్కితే 66 ముక్కలు పల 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 విరిగంగా పుట్టినప్పటి నుంచి నా బతుకు పుల్లెందల బతక ఎప్పటికి నా ఏడు పెంబడే ఉండబట్టే కొడుకా నీ తోటన్న సుఖపడతాను అనుకున్నా. ఎందుకురా భగవంత ఈ పాపకారి కొడుకునిచ్చిన వీడు నా పానం తీస్తాడని భగవంతుని ఆధ్యంగా 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని ఆడా పుట్టిండు కాదు. అరే రే ఆడదాన్ని కొడతా మళ్ళీ కొడతా ఆడరా పిచ్చిదాన్ని వా ఎద్దు కన్నతల్లి కొట్టుకోడు కరుగుడు అయిపోతారు రా అన్నాడు. వీడెవడ ముసలోడు అంటే దబా దగ్గరకు వచ్చి మీ అవ్వన్న మాట అబద్ధం కాదురా, లో మీ అవ్వ పండు తింటే నేను వచ్చిన బిడ్డ మీ గత చరిత్ర గిదని తల్లి ఏ విధంగా చెప్పిందో ఇవాళ రాక జరిగిన గత చరిత్ర 60 ఏళ్ళ పెద్ద మనిషి ఆ విధంగానే చెప్పింది. నీ మేనమా అడవిలో నీళ్ళు వేయండు వాడు కావలేదురా పిచ్చోడై తిరుగుతాడు శిల్లగా నాకుంటే మీరు ఇప్పుడు బుద్ధివంతులు అయితే ఎనుకులాడుకుంటే దొరుకుతాడు. నా మాట అబద్ధమైతే ఆ చెట్టు మొగాన చూడు బిడ్డ నిలబడి ఉన్న చెట్టు వంగుతుందో అన్నాడు. నిలబడి ఉన్న చెట్టు ఎట్లా వంగుద్దని ఈ పిల్లగాడు చెట్టు మొఖాన వచ్చే వరకు అయినా భగవంతుడు మటమట అనమాయమైన ఏదైనా ముసలోడు చెట్టు అంగ లేదని ఇటు చూసే వరకు ఆ ముసలోడు లేడు. అయ్యో అవ్వ ఏడే ఇక్కడ ఉన్న ముసలోడు అంటే కొడుక ఆయన పరమాత్ముడు రా, ఆయన దేవుడు కొడుక.
దేవుడు.
అటువంటి 60 ఏళ్ళ పెద్ద మనిషి కాదు పరమాత్ముడు అని తెలిసి ఉంటే ఆ పాదాలు పట్టుకుంటే అదిగా ఏమి చెప్పునా. అడవిలో తిరుగుతున్నాడు ఎనుకులాడదాము రారా కొడుకని కొడుకునే మెడబెట్టి అడవంట తిరుగుతుంది కాదు. వారడి గడ్డమ్మ మీసం చూసింది, అన్న నేర్పడి చేసింది, పులి పక్క పెట్ట పులిసారి పక్క గిరగిరబడి గతి అన్న పాదాలు వినా వరిగినాదా.
అన్నా శివసేన మహారాజా, ఇన్ని రోజుల వాటి నాన్న ఎక్కడెళ్ళిపోతే వీరా నాన్నో ఓరి అన్నా, ఓ అన్నా బాలవతి రాజా, ఇన్ని రోజులు ఎక్కడ వెళ్ళి వేరమన్నా నీకే తల్లి అన్నం పెట్టిందిరా. ఆన నేను నీ ఎమ్మడుండే కుంటి సోపతి అనుకున్నావా గుడ్డి సోపతి అనుకున్నావా అన్నా.
ఆ చెల్లెచ్చి అన్న వినవాడి ఎప్పుడు ఏడిసిందో చెల్లె కళ్ళ నీళ్లు కళ్ళ వినవడంగానే అన్నకు తలపిచ్చి దూరం అయింది. ఆ అన్నకు తలపిచ్చి దూరమైనాక వీళ్ళు ఎవరు చెల్లె అన్నాడు. అంటే అన్న నన్ను పండు పంపిస్తే ఆ పండు వారిపోయి పొలం అయిపోయింది. నా కొడుకు ఈ విధంగా గా విధంగా అన్నను దెబ్బలు కొడితే ఓ పరమాత్ముడే ప్రత్యక్షంగా జరిగి అలవాటు నేను చెప్పిన మాట పరమేశ్వరుడు చెప్పిండు. గట్లయితే దొరికిన అన్న నువ్వు మాకు దొరకపోదు అని చెల్ల వినవని అన్న ఎడతాడు, అన్న నిలబడి చెల్లి ఎడతాడు. పిల్లగాడు అన్నాడు, ఎందుకురా మా ఎల్ల మీరు తల్లిదండ్రి గర్వాన వాళ్ళిద్దరు పుట్టినా మీరు పుట్టలేదా? ఆడి పుట్టిన పాలే మగవాడు పుట్టిన పాలే పోదాం రాని మన పాలే మళ్ళీ అరుచుకున్నాకు అందరూ బయలు వెళ్ళారమ్మా. తల్లి నల్లా తీసుకున్నారమ్మా. అడుగు తీసి అడుగు పెడితే అర్ధగలం భూమి ఉండవచ్చని అమ్మా. తిరగబోయిన నగరవచ్చనమ్మా. రెండు రెండు నాలుగు రెండు శరీరమాలు కాడికి ఏరవట్టి ఇదే కొడుక మా అవగారిల్లు అంటది. నువ్వు పిచ్చిదానం అయితే నీకు ఇన్ని బాధలు పడ్డావా? మనీళ్ళు అనకపోతే మా అవగారు ఇలాంటివి వస్తా.
ఎవడు కావచ్చు?
అట్ల వాడు చేస్తాడు, ఇట్ల వాడు చేస్తాడు, అందరు వస్తారు, నాకే తలుగుతుంది.
అట్లా పోయేటోడు ఇటే వస్తాడు, ఇట్లా పోయేటోడు ఇటే వస్తాడు, అందరు వస్తారు. నాకే తను లోపాడు కావు దేనికి రో
ఓ లంజం ఉండను అన్నం పెట్టే తల్లి వారి బాడకా ఉండదు కర్రె కాకి.
అవ నోటి చదువు పాడు కావు.
ఇప్పుడు
నేను అన్నం పెడతానని కాబట్టి నా అన్నారు కాసపడి అందరు నా ఇంటికి వస్తారు. మరి ఎవడు కావచ్చు? నాకు ఒకనొక బిడ్డ ఉంటే నా బిడ్డకి వరని పెళ్లి చేయకపోదు. మరి ఎవడు కావచ్చు?
అందాక
నీకు దగ్గరోడే.
నాకు దగ్గర ఎవడు?
పోయి గద్దల ఇంకొక తన్నేదంటే గద్దలు ఎగిరిపోవాలని వచ్చి కిర్ర అంటారు వేసింది.
కిర్కిర్ బర్బర్ సర్ సర్ అయ్యమని పాడు కావరు.
వార్త అంత మంచేనా?
మళ్ళా అత్త అంటారు. ఏమని నువ్వు?
వీళ్ళెవరు?
ఏ అయ్యో ఈ లంచం రావాలేదా?
లంజ అంటే నీకేమవుతుంది?
మా ఆడుతూ ఆడుతూ ఆడుతుంది ఆడుతుంది మా ఆడుతుంది అవుతుంది రా.
ఆడి విద్య బాధ్యత అది నువ్వెవరు అంటావు?
నువ్వేమని మరి ఇంతకు
నేను మీ ఆడబిడ్డ కొడుకును.
ఏంది ఆడబిడ్డ కొడుకువా? మరి మీ అవ్వొక్కతే కనబడుతుంది కానీ మరి మీ అయ్యేడి పండు తింటే పుట్టినావు.
నేను పండు తింటే పుట్టినట్టు.
చూస్తారా మల్యాలలో ఒక్కొక్కరు హాస్పిటల్ వండి పోయి లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకున్న పోరాళ్ళు పుడతలేరు. వీనవ్వాట పండు తింటే పుట్టినాడు చూడుర్రి. వీనవ్వ ఏమనుకో రంగుల గర్భం చేసుకుంటుంది.
నీ పొక్కలు కొడతా, నీ పొక్కలు కొడతా.
నీ తాడు చెప్పరు నీ తిన
లంజలే లంజలే.
నీ తాడు వెంప నీ గిరాలు గాను రోజు ఊళ్ళో పోయి లేడు లేడు, వస్తాడు మళ్ళీ వస్తాడు మళ్ళీ వస్తాడు చెప్పుకుంటాను. మళ్ళా నీ బాంచను ఆయమంటాను నీ ఇంకో రెండు ఇంకా రెండు గుద్ది ఇటుకో ఇటు పట్టు నీ బాంచ
బాబా నా పని మిరిగితే
నువ్వు కొట్టమన్నప్పుడు నాకు కొట్టబుద్ధి కాదా?
అని బాంచ. నేను ఇన్ని రోజులు బట్టి నేను సంపాదించేది నీకోసమేనా?
ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా?
ఏ పానం ఆయమంటాను బిడ్డ, పానం అల్గా ఉన్నది.
మనం అలక ఉన్నది ఎంపిక లేకుంటే
ఇగో నా లెక్కన మీరు సోన్ చేసుకోరు. ఇగో ఊరికి పోయినప్పుడు పెట్టుకోవచ్చు, ఉడకపోసినప్పుడు తీసుకోవాలి మంచిగా లేదు.
అలక ఉన్నది.
అల్కా ఉన్నది, పేర్లు పడితే రాయి ఇట్లుంటే మంచిగా ఉంటుంది.
అల్లుడని బాంచని నీ దండం పెడితే నీ కాళ్ళు ముక్తున్నా తప్పులు క్షమించు తనువులుగా పాడు నా బిడ్డను పెళ్లి చేసుకోమంటది. నా బిడ్డనిస్తానని ఎత్త అంటది, నా బిడ్డనిస్తానని ఎత్త అంటది.
నా బిడ్డనే చేసుకో, నా బిడ్డనే చేసుకో, నీ బాంచను నా బిడ్డనే చేసుకో.
మీ లంజవర్ణం దొంగ వర్ణం బద్మాషి వర్ణం మీ వర్ణం పిల్ల నాకు అద్దు.
అయ్యో గట్లంటాను ఏంది బిడ్డ, నీ బాంచను ఇన్ని రోజులు నేను కట్టబడ్డది నీ కొరకేనా? ఆ రాజ్యం దేశం అంతా నాకే కావాలని నేనే ఇంటికెళ్ళి కొట్టిన కాదంటలేను.
కొడుక ఎంత దూరం అయినా అన్నున్నగాలు ఆశ ఉన్నగాలు ఒకరి బిడ్డను చేసుకుంటే ఒకరి కోపం ఉంటుంది. ఇద్దరు బిడ్డలు చేసుకోమని కొడుకు కాలు పట్టుకున్నది తల్లి. అవ్వ నీకు ఇన్ని రోజులు బట్టి మీ వదినల్లాగో నిన్ను రాజన్లు పెంచిళ్ళు పెద్ద చేసిన.